నమస్తే, welcome to S R R news. ఈరోజు ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ నామినేషన్ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. వేలాది మంది వైసీపీ కార్యకర్తల నడుమ ఈరోజు నామినేషన్ వేశారు. మరి ఈ సందర్భంగా ఆయన ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది ఆయన మాటలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు మీ నామినేషన్ కార్యక్రమం జరిగింది, అంగరంగ వైభవంగా జరిగింది, మేమందరం కూడా లైవ్లో చూసాం, ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి?
చాలా సంతోషం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మంచిని బట్టి ప్రజల్లో విపరీతమైనటువంటి అభిమానం ఎలా ఉందో ఇవాళ తేటతెల్లమైంది. ఆకాశానికి చిల్లు పడ్డదా అన్నట్టుగా ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చారని నా దగ్గరికి వచ్చి అందరూ చెప్తుంటే చాలా సంతోషంగా అనిపించింది. కళ్ళారా చూసేటటువంటి ప్రతి ఒక్కరికి గత మెజారిటీల కన్నా అద్భుతమైన మెజారిటీలు ఈరోజు సాధించబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగాని చెప్పేది కనపడుతుంది కళ్ళ ముందు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎర్రగొండపాలెం గడ్డ వైసీపీ అడ్డా అనేది మరొకసారి నిరూపించబోతున్నటువంటి ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. తరలి వచ్చినటువంటి కార్యకర్తలకి, నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను.
సార్ ఇప్పుడు చూసుకుంటే మీరు ఒక సామాన్య కార్యకర్తగా ఉన్నారు. అయితే ఈరోజు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ చేస్తుంటే మీరు తొలిసారిగా ఈరోజు నామినేషన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా చేస్తున్నారు. అయితే మిమ్మల్ని చూసి మీరు ఒక పిలుపు పిలవంగానే నియోజకవర్గంలోని ఐదు మండలాల నుంచి వేలాది మందిగా ఇంతమంది తరలి వచ్చారు. వాళ్ళందరికీ మీరు ఏం చెప్తారేంటి సార్?
ఒకటి, మొట్టమొదటిగా నేను ఒక సామాన్య కార్యకర్తని అని నా పార్టీయే నమ్మింది. ఒక సామాన్య కార్యకర్తకి పార్టీ అవకాశం ఇస్తే ఆ సామాన్య కార్యకర్తలు ఎలా పనిచేస్తారో అదే నిదర్శనం ఇది. ఇవాళ ప్రతి కుటుంబంలో ఒక బిడ్డగా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా వాళ్ళ హక్కును చేర్చుకున్నటువంటి విధానం అద్భుతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, పేదల్ని హక్కును చేర్చుకునేటటువంటి పార్టీ. నాయకులు కూడా ఎలాంటి తారతమ్యాలు లేకుండా ఆహ్వానించేటటువంటి కల్చర్ ఉన్నటువంటి పార్టీ. అందుకే ఇంత పెద్ద స్వాగతం లభించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బ్రహ్మాండమైన ఘన విజయం సాధించబోతుంది అనడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఇవాళ వైఎస్ఆర్ కార్యకర్తలు ఎలా వచ్చారంటే, మహిళా మూర్తుల్ని కానీ ఒక్కసారి చూసినట్లయితే ఇవాళ జనంలో వచ్చినటువంటి వాళ్ళలో ఎండను లెక్క చేయకుండా వారి ఆరోగ్యాలను కూడా పక్కన పెట్టి అద్భుతంగా పెద్ద ఎత్తున మహిళా లోకం మొత్తం తరలివచ్చి ఇవాళ ఆహ్వానించి ఈ యొక్క నామినేషన్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడమే ఒక పెద్ద సంకేతం. మహిళలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపున ఉన్నారని చెప్పడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణగా కూడా చూడవచ్చు.
ఈరోజు మీరు ప్రత్యక్షంగా లైవ్లో చూశారు, ఎంతోమంది దాదాపుగా నలభై వేల మందికి పైగా ఈరోజు వచ్చినట్టుగా మనకు కనబడతా ఉంది. మీరు దీన్ని బట్టి బేస్ చేసుకొని రాబోయే ఎలక్షన్లో ఎన్ని వేల మెజారిటీతో మీరు గెలవబోతున్నారని మీరు అంచనా వేసుకున్నారు?
ఊహలు కాదు కానీ ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి మెజారిటీ కంటే పెద్ద మెజారిటీ ఇక్కడ నమోదు చేయబోతున్నాం. దీనికి ఇంకో పేరు కూడా ఉంది, రెండవ పులివెందులని. పులివెందుల తర్వాత అంత మెజారిటీ ఇక్కడ రావాలి, రాబోతుంది.
Thank you sir.